అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహబూబాబాద్ జిల్లాలో కురవి ప్రాంతంలో స్వయంభుగా వెలిసిన భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలోని వీరభద్ర స్వామి 3 కన్నులతో 10 చేతులతో అతి గంభీరంగా దర్శనమివ్వడం ఇక్కడి ప్రత్యేకత. ఇక చరిత్రలోకి వెళ్ళినట్లయితే పూర్వం ఈ కురవి ప్రాంతం కరువు కాటకాలతో ఇబ్బందులు పడుతున్న సమయంలో సాక్షాత్తు పరమశివుని అంశైనటువంటి వీరభద్ర స్వామి తాను ఈ ప్రాంతాన్ని ఉద్ధరించడానికి స్వయంభుగా వెలిశానని ఈ ప్రాంతాన్ని పాలించే చాళుక్యుల సామంతుడైనటువంటి భీమరాజుతో స్వామివారు కలలో కనబడి మాట్లాడతారట. ఆ విధంగా స్వామివారి జాడను ఆ రాజు కనుగొని ఈ కురవి ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించినాడు. ఆనాటి నుండి శ్రీ వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మ సమేతంగా కూర మీసాలతో 10 చేతులతో అతి గంభీరంగా మనందరికీ ఈ ఆలయంలో దర్శనాన్ని ఇస్తున్నాడు. అనారోగ్య సమస్యలతో క్షుద్ర శక్తుల బాధతో ఉండేవారు ఈ ఆలయంలోని వీరభద్ర స్వామిని దర్శించుకొని ఆలయ ప్రాంగణంలో నిద్ర చేసినట్లయితే సమస్యలన్నీ తీరిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన విశ్వాసం. అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో స్వయంభుగా వెలిసిన భద్రకాళి అమ్మవారు కూడా మనందరికీ దర్శనాన్ని ఇస్తుంది.